హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ముంత మసాలా తినేసిన తర్వాత సీఎంఆర్ సెంట్రల్కి అయితే వెళ్తున్నామండి. ఈ మాల్కి నేను జూడియోకి ఒక్కసారి వచ్చాను, లోపల ఏమీ ఎక్స్ప్లోర్ చేయలేదు. మొన్న లాస్ట్ టైం సెంట్రల్కి ఒకసారి వచ్చాను, అత్తయ్య వాళ్ళు యూకే వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ ఏవో పర్చేస్ చేయడానికి. సరే ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి వచ్చామన్నమాట. ఏమీ తినలేదు అంటుంటే మా హస్బెండ్ గ్రౌండ్ ఫ్లోర్లో కేఎఫ్సీ చూశాను, అక్కడికి వెళ్ళి ఏమైనా తిందామని అన్నాను. నార్మల్గా అయితే నాకు కేఎఫ్సీలో ఫుడ్ తినడం పర్సనల్గా చాలా ఇష్టం. బట్ రీసెంట్ టైమ్స్లో ఎందుకో ఆ క్రావింగ్స్ అన్నీ పోయినాయి. ఎందుకంటే ఏ అవుట్లెట్లోకి వెళ్ళినా టేస్ట్ ఉండట్లేదు, అంత వాళ్ళ ముందున్నంత ఇంట్రెస్ట్గా వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేయట్లేదు, అంత టేస్ట్ కూడా రావట్లేదు అని అనిపించింది. సరే మన ఏలూరు మన ఫీలింగ్ అన్నట్టుగా చూద్దామని వచ్చాము. సో మేమే లాస్ట్ అనమాట, వాళ్ళ క్లోజింగ్ టైం అయిపోయింది. సరే అని చెప్పి మా హస్బెండ్ అయితే బర్గర్ తీసుకున్నారు, డబల్ డౌన్ ఉంటుంది కదా అది. నేనైతే పాప్కార్న్ తీసుకున్నాను సింపుల్గా, నేను ఆల్రెడీ ముంత మసాలా తిన్నాను కాబట్టి. ఇంకా లోపలికి ఎలాగో అలో చేయరు కాబట్టి ఇంకా ఇక్కడే తినేసి వెళ్ళాలి.